రేపే పాల్గొన పౌర్ణమి ఎంతో శక్తివంతమైన విశేషమైన రోజు ఈరోజు హోలికా పౌర్ణమిని కూడా జరుపుకుంటారు మరి ఇంతటి విశేషమైన రోజు మీరు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు జన్మ దరిద్రం ఆ నీటి ద్వారా తొలగిపోతుంది మీ ఒంట్లోని వ్యాధులు నశిస్తాయి శరీరానికి నూతన శక్తి వస్తుంది నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు ఎళ్ళవేన మిమ్మల్ని కాపాడతాయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది మరి ఎంతో శక్తివంతమైన ఈరోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం హిరణ్య సోదరి పేరు హోళిక ఈమె మంటల్లో కాలిపోయిన రోజే హోలీ అందుకే హోలీ రోజు సాయంత్రం పూట ప్రత్యేకంగా ఇంటి ముందు మంటలు వేయాలి అలాగే ఈ రోజుకు మరొక ప్రాముఖ్యత కూడా ఉంది కృతయుగంలో రఘు మహారాజు అనే ఒక మహారాజు పరిపాలిస్తున్న సమయంలో దుండి అనే పేరు గల ఒక రాక్షసి ఉండేది ఆ రాక్షసిని ఆ మహారాజు ఈ రోజే సంహరిస్తాడు ఆ రాక్షసి మరణించిన కారణంగా కూడా ప్రజలందరూ ఈ రోజు మంటలు వెలిగించారు అందుకే హోలీ రోజు ఇంటి ముందు భాగంలో భోగి రోజు వేసినట్లు మంటలు వేయాలి దీన్నే హోళికా దహనంగా చెప్తారు ఇలా ఈరోజు ఇంటి ముందు భాగంలో మంటలు వేస్తే నరఘోష నరపీడ దిష్టి దోషాలు వంటివి సులభంగా తొలగిపోతాయి హిరణ్య కశ్యపుడి సోదరి హోలిక మంటల్లో పడిపోయిన రోజు కాబట్టి దుండి అనే పేరుగల రాక్షసి చనిపోయిన రోజు కాబట్టి ఈ పౌర్ణమి రోజు సాయంత్రం పూట మంటలు వేయాలి ఈ రాక్షసి అలాగే హోలిక చిన్నపిల్లలకు అనేక బాధలు కలిగిస్తారు చిన్నపిల్లల్ని ఇబ్బందులు పెడతారు అందుకే ఇద్దరిని మంటల్లో దహించి వేస్తున్నట్లుగా ఇంటి ముందు మంటలు వేయాలి ఇలా చేస్తే మీ పిల్లలకు ఎటువంటి బాధలు ఉండవు చిన్నపిల్లలకు దిష్టి దోషాలు పోవాలి అన్నా ఈరోజు సాయంత్రం మంటలు వేయాలి ఆ మంటలు ఎలా వెయ్యాలి అంటే ఎండిపోయిన కర్ర తీసుకోండి అలాగే ఎండిన ఆవు పిడకలు తీసుకుని అవి ఇంటి ముందు కుప్పలా పోసి మంటను వెలిగించి ఆ మంటల చుట్టూ ఇంట్లో సభ్యులందరూ పిల్లలతో సహా మూడు సార్లు తిరగండి ఆ తరువాత ఆ మంట నుండి వచ్చినటువంటి బూడిదలు తీసుకుని చల్లారిన బూడిదలు తీసుకుని పిల్లల తలపై రాయాలి అలాగే చేతుల మీద రాయాలి ఇలా చేస్తే మీ పిల్లలకు సంవత్సరం మొత్తం కూడా నరదృష్టి నరపీడ దిష్టి దోషాలు తగలవు అనారోగ్య సమస్యలు దోషాలు తొలగిపోతాయి ఇక మీరు కూడా ఆ బూడిదను తీసుకుని మీ ముఖం మీద చేతుల మీద రాసుకోండి ఇలా చేస్తే అన్ని శుభాలే కలుగుతాయి బూడిద రాసుకునేటప్పుడు ఇలా అనాలి దుండి రాక్షసి పీడ నివారార్థం అని పలకండి దుండి రాక్షసి పీడ నివారణార్థం అని పలకాలి అసలు ఈ రోజుకు హోలికా పౌర్ణమి అనే పేరు ఎలా వచ్చిందో తెలిపే పురాణ కథను ఇప్పుడు తెలుసుకుందాం ఈ కథను విన్నంతనే జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది వైష్ణవంలో రాక్షసులకు రాజైన హిరణ్య కశ్యపుడు చాలా కాలం తపస్సు చేసి తన్ను చంపడం ఇతరులకు అసాధ్యమయ్యేలాగా బ్రహ్మచే వరాన్ని పొందాడు గాలిలో కానీ ఆకాశంలో కానీ భూమిపై కానీ నీటిలో కానీ అగ్నిలో కానీ రాత్రి కాని పగలు కానీ దేవ దానవ మనుషులచే కానీ జంతువులచే కానీ ఆయుధాలచే కాని బయట బయటగాని మరణం ఉండకూడదు అని వరాన్ని కోరుకున్నాడు అలాగే బ్రహ్మ తదాస్తు అంటూ వరాన్ని ప్రసాదించాడు ఇక వరగర్వంతో హిరణ్యకశ్యముడు విజృంభించాడు దేవతలను జయించాడు ఇంద్ర సింహాసనాన్ని ఆక్రమించాడు పంచభూతాలను నిర్బంధించాడు తపస్సులను భంగపరిచాడు సాధువులను హింసించసాగాడు అప్పుడు దేవతలు హిరణ్యకశ్యపుడి బాధలు తట్టుకోలేక పాహిమామంటూ విష్ణువుతో తమ బాధను మొరపెట్టుకున్నారు అప్పుడు విష్ణువు ఇలా పలికాడు కన్న కొడుకునకు ఆపన్నత తలపెట్టినవాడు హిరణ్యకశ్యపుని పట్టి వదింతును మీకు భద్రమగును అని చెప్పి వారికి అభయాన్ని ఇచ్చాడు హిరణ్యకశ్యపుడు తపస్సు చేసుకునే కాలంలో దేవతలు అదను చూసుకుని అతని రాజ్యంపై దండెత్తి క్రూరంగా కొల్లగొట్టారు గర్భవతి అయిన రాక్షసరాజు భార్యను ఇంద్రుడు చెరపట్టగా నారదుడు ఇంద్రుణ్ణి మందరించి ఆమెను రక్షించి తన ఆశ్రమానికి తీసుకుపోయాడు ఆ సమయంలో నారదుడు భాగవత కథలను ఆమెకు వినిపించేవాడు ఆ భాగవత కథలను గర్భంలో ఉన్న ప్రహ్లాదుడు గ్రహించేవాడు తరువాత తపస్సు ముగిశాక రాజ్యానికి తిరిగి వచ్చిన హిరణ్యకశిపునకు నారదుడు అతని ధర్మపత్నిని అప్పగించాడు వీరికి కలిగిన సంతానమే ప్రహ్లాదుడు ప్రహ్లాదుడు జన్మతః పరమ భాగవతుడు లలిత మర్యాదుడు నిర్వైరుడు అచ్యుతపద శరణాగతుడు అడుగడుగున మాధవాను చింతన కలవాడు సర్వభూతాలయందు సమభావం కలవాడు సుగుణాల రాసి అలాంటి ప్రహ్లాదుడికి విద్యను నేర్పమని తమ రాజప్రవృత్తికి అనుగుణంగా మలచమని రాక్షసరాజు తమ కులగురువులైన చెండా మార్కులకు అప్పగించాడు ఒకసారి హిరణ్య కశ్యపుడు ప్రహ్లాదు చేరబిలిచి నీవు ఏమి నేర్చుకున్నావు నీకు ఏది భద్రము అని ప్రశ్నించాడు అప్పుడు ప్రహ్లాదుడు ఇలా పలికాడు సర్వము అతని దివ్య కళామయము అని తలచి విష్ణువునందు హృదయం లగ్నం చేయట మేలు అని సమాధానం చెప్పాడు రాక్షసులకు తగని ఈ బుద్ధి నీకెలా పుట్టింది హరిగిరి అని ఎందుకు పేలుతున్నావు అని తండ్రి గద్దించాడు ఎంతో మండిపడ్డాడు తన శత్రువైన విష్ణువును కీర్తించినందుకు ప్రహ్లాదుణ్ణి కఠినంగా శిక్షించమని ఆదేశించాడు సూనాలతో పొడిచినా ఏనుగులతో తొక్కించినా మంటల్లో కాల్చినా కొండలపై నుండి తోయించినా ప్రహ్లాదుడికి బాధ కలగలేదు అతను హరినామస్మరణ మానలేదు అది చూసి రాజు ఎంతో బాధపడ్డాడు మరొక అవకాశం అడిగి రాక్షస గురువు ప్రహ్లాదు గురుకులానికి తీసుకువెళ్లారు అక్కడ ప్రహ్లాదుడు మిగిలిన రాక్షస బాలులకు ఆత్మజ్ఞానాన్ని హరితత్వాన్ని మోక్ష మార్గాన్ని ఉపదేశించసాగాడు ఇలా లాభం లేదని గురువు రాజుతో మొరపెట్టుకున్నారు ప్రహ్లాదు శిక్షించే క్రమంలోనే హిరణ్య కశ్యపుడు తన సోదరి అయిన హోలికను మంటల్లో కూర్చోబెట్టి ఆమె ఒడిలో తన కుమారుణ్ణి కూర్చోబెడతాడు ఆమెకు ఒక వరం ఉంది ఆమె సాలువా కప్పుకుని కూర్చుంటుంది ఆ సాలువా కప్పుకోవడం వల్ల ఆమెకు ఎటువంటి హాని జరగదు ఈ విధంగా ఆమె సాలువా కప్పుకుని ప్రహ్లాదు ఒళ్ళో కూర్చోబెట్టుకుని మంటల్లో కూర్చుంటుంది కానీ ఆ సాలువ ఎగిరి ప్రహ్లాదు చేరుకుంటుంది ఈ కారణంగా ఆమె మంటల్లోనే మరణిస్తుంది ప్రహ్లాదుడు సురక్షితంగా బయటపడతాడు ఈ విధంగా హోళిక మంటల్లో కాలిపోవడం వల్ల చెడు నాశనమైనందుకు గుర్తుగా మనం హోలీ పండుగను జరుపుకుంటాం కోపంతో హిరణ్య కశ్యపుడు ప్రహ్లాదు పిలిపించి నేనంటే సకల భూతాలు భయపడతాయి దిక్పాలకులు నా సేవకులు ఇక నీకు దిక్కెవరు బలమెవరు అని గద్దించాడు అప్పుడు ప్రహ్లాదుడు ఇలా సమాధానం చెప్పాడు అందరికీ ఎవరు బలమో అందరికీ ఎవరు దిక్కో ఆ విబుడే నాకు దిక్కు అన్నాడు అప్పుడు హిరణ్యకశ్యపుడు మళ్లీ కోపంతో అంతటా హరి అంటున్నావు కదా ఈ స్తంభంలో నీ హరిగిరి ఉన్నాడా అని ప్రశ్నించాడు అప్పుడు ప్రహ్లాదుడు బ్రహ్మ నుండి గడ్డి పోచవరకు అన్నిటిలో విశ్వాత్ముడై ఉండేవాడు ఈ స్తంభంలో ఎందుకు ఉండడు స్తంభంలో తప్పకుండా ఉంటాడు ఏ సందేహమూ లేదు అని సమాధానం చెప్పాడు పరమ భాగవతుడైన ప్రహ్లాదుడు అప్పుడు హిరణ్య కశ్యపుడు సరే చూద్దాం ఈ స్తంభంలో విష్ణువును చూపకపోతే నీ తల తీయించేస్తాను అప్పుడు హరివచ్చి అడ్డుపడతాడో లేదో అని చేతితో స్తంభంపై చరిచాడు వెంటనే బ్రహ్మాండ కటాహం బద్దలయ్యే చటచటా పటపటా రావాలు ధ్వనించాయి పదిదిక్కుల నిప్పులు చెరిగాయి అప్పుడు నరసింహదేవుడు స్తంభం నుండి ఆవిర్భవించాడు ఇది నరమూర్తే కాదు కేవల హరిమూర్తి కాదు అప్పుడు నరసింహదేవుడు భీకరంగా హిరణ్య కశ్యపుణ్ణి ఒడిసిపెట్టి తన ఒడిలో వేసుకుని వజ్రాల వంటి తన గోళ్లతో చీల్చి చెండాడాడు ఇలా శ్రీహరి మనిషి జంతువు కాక నారసింహుని రూపంలో పగలు రాత్రి కాని సంధ్యాకాలంలో ప్రాణం ఉన్నవి లేనివి అని చెప్పలేని గోళ్లతో ఇంటా బయట కాక గుమ్మంలో భూమిపైన ఆకాశంలో కాక తన తొడపైన హిరణ్య కశ్యపుణ్ణి సంహరించాడు బ్రహ్మవరము వ్యర్థం కాలేదు ప్రహ్లాదుని మాట పొళ్ళు పోలేదు పొలికా పౌర్ణమి వెనుక ఉన్న ఈ కథను ఎవరైతే వింటారో లేక చెప్తారో లేక చదువుతారో లేక వినిపిస్తారు అటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయి అష్టైశ్వర్యాలు భాగ్యాలు కలుగుతాయి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన ఈ పాల్గుణంలో శ్రీమన్నారాయణుని ఆరాధించే వారికి సకల సంపదలు కలుగుతాయి బాలకృష్ణుడు పాల్గొన మాసం పౌర్ణమి తిథిలో ఉయ్యాల్లో వేసినట్లు పురాణాలు చెబుతున్నాయి ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో హోళీ రోజు శ్రీకృష్ణుడి ప్రతిమను ఉయ్యాల్లో వేసి డోలికోత్సవం జరుపుతారు అలాగే హోలీ రోజున శ్రీకృష్ణుడు రాధను ఉయ్యాల్లో వేసి రంగులు పులిమినట్లు కూడా చెప్తారు ఈ రోజు ముఖ్యంగా పార్వతీ పరమేశ్వరులను నిష్టగా పూజించాలి ఇలా పూజిస్తే వివాహంలో ఏర్పడే ఆటంకాలు తొలగిపోతాయి ఈ పాల్గొన పౌర్ణమి రోజు అమ్మవారిని పూజించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి పౌర్ణమి రోజున వ్రతాన్ని ఆచరించి సాయంత్రం పూట చంద్రుణ్ణి ఆరాధించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి ఈ రోజు లలితా సహస్రనామం పారాయణం చేయడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఇలా పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి తిది ఎంతో ప్రత్యేకమైనది ఈ రోజు సాయంత్రం నుంచి రాత్రిలోపు ఇంట్లో లక్ష్మీనారాయణ ఫోటో ముందు అలాగే శివ పార్వతుల ఫోటో ముందు ఉసిరికాయతో దీపం వెలిగించి పూజించిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి దీనికోసం ఒక ఉసిరికాయను తీసుకుని దానిపైన కొంచెం భాగం తొలగించి దాన్ని ఫోటో ముందు ఉంచి దానిపై ఆవునయ్యలో ముంచిన వత్తిని పెట్టి అగరవత్తితో దీపాన్ని వెలిగించండి ఇలా వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఇలా వెలిగించి మీ మనసులోని కోరికను చెప్పుకోండి ఇలా చేస్తే ధర్మబద్ధమైన మీ కోరిక తప్పక నెరవేరుతుంది ఇలా ఈరోజు ఎవరైతే ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తారో వారి ఇంట్లో అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది ఆ ఇంట్లో శివపార్వతుల లక్ష్మీనారాయణల అనుగ్రహం తప్పకుండా ఉంటుంది లక్ష్మీదేవికి ఉసిరికాయ దీపము అంటే చాలా ఇష్టం అత్యంత శక్తివంతమైన ఈ పాల్గొన పౌర్ణమి రోజు మీరు ఇలా ఉసిరికాయ దీపాన్ని లక్ష్మీనారాయణ ఫోటో ముందు వెలిగిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఆ ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటుంది వారు చేసే అన్ని పనుల్లో విజయం కలిగేలా చేస్తుంది ఈరోజు అమ్మవారికి సన్నజాజి పువ్వులను మాలగా కట్టి అమ్మవారికి సమర్పిస్తే మీరు చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి లక్ష్మీదేవికి దద్దోజనం కలకండ నైవేద్యంగా సమర్పిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి ఈరోజు ఆవునయ్యతో దీపారాధన చేస్తే సకల దోషాలు తొలగి ఆర్థిక ఇబ్బందులు తొలగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి ఇక ఈరోజు రాత్రి పౌర్ణమి గడియల్లో అటుకులు బెల్లం పాలు ఈ మూడో కలిపి తింటే మానసిక బలం పెరుగుతుంది ఎందుకంటే చంద్రుడు మన కారకుడు కాబట్టి ఈ విధంగా చేస్తే మానసిక పరమైన సమస్యలు తొలగిపోతాయి మనశ్శాంతి కలుగుతుంది జీర్ణక్రియ మెరుగుపడుతుంది మానవ శరీర వ్యవస్థను శుద్ధీకరిస్తుంది అత్యంత పర్వదినమైన ఈరోజు ఈ పాల్గొన పౌర్ణమి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు కల్లుప్పు అలాగే ఉసిరికాయ ముక్కలు వేసుకుని స్నానం చేస్తే ఆ నీటి ద్వారా పాపాలు దరిద్రం తొలగిపోతాయి ఉసిరికాయను ముక్కలుగా కోసి అలాగే కొంచెం కల్లుప్పు తీసుకుని స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయండి ఇలా ఈరోజు స్నానం చేస్తే దృష్టి దోషాలు నరదృష్టి తొలగిపోతాయి మీరు చేసే ప్రతి పనిలో విజయం చేకూరుతుంది కాబట్టి ఎంతో విశేషమైన శక్తివంతమైన పాల్గొన్న పౌర్ణమి రోజు ఇటువంటి పరిహారాలు పాటించి ఆ నారాయణల అనుగ్రహాన్ని పొందండి ఓం నమో నారాయణాయ ఓం శ్రీ మహాలక్ష్మీయే నమ ఓం శ్రీ మాత్రే నమ